అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా సైకిల్ ర్యాలీ శనివారం పొందుర్తి ఎక్స్ రోడ్ నుంచి కళాభారతి వరకు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర పాల్గొన్నారు. ఏఎస్పీ చైతన్యారెడ్డి, పోలీస్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అమరవీరుల త్యాగం చిరస్మరణీయమైందని, ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా అమరవీరులను స్మరించుకోవాలని ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. ఈ ర్యాలీని ఎస్పీ రాజేష్ చంద్ర ప్రారంభించారు. సైకిల్ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. పోలీసు ప్రజల సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. సుమారు 300 సైకిళ్లతో ఈ ర్యాలీని పట్టణంలోని ప్రధాన మార్గాల గుండా కొనసాగించారు. అదనపు ఏఎస్పీ చైతన్యారెడ్డి, ఎస్పీ నరసింహారెడ్డి పాల్గొనడం జరిగింది.